Super star Krishna, rebel star Krishnamraju కలిసి నటించిన సక్సెస్ఫుల్ మూవీ అడవి సింహాలు. ఒక కథను తెలుగు, హిందీ భాషల్లో ఒకే సమయంలో నిర్మించడం చాలా అరుదు. సాధారణంగా ఒక భాషలో హిట్ అయ్యాకే మరో భాషలో నిర్మించడం జరుగుతుంటుంది. అయితే తెలుగులో, హిందీలో ఏకకాలంలో రూపుదిద్దుకున్న అడవి సింహాలు చిత్రం ఒక కొత్త సాంప్రదాయానికి తెరతీసింది. ఈ చిత్రాన్ని తెలుగులో వైజయంతి మూవీస్ అధినేత అశ్విని దత్ నిర్మించారు. ఇదే చిత్రాన్ని హిందీలో జానీ దోస్త్ పేరుతో రోజా ప్రొడక్షన్స్ అధినేత అర్జునరాజు, అశ్విని దత్ సంయుక్తంగా నిర్మించారు. అర్జున్ రాజు ఇదే తొలి హిందీ చిత్రం. అడవి సింహాల చిత్రంలో కృష్ణ కృష్ణంరాజు, జానీ దోస్తులో జితేంద్ర ధర్మేంద్రలు హీరోలుగా నటించారు. ఈ రెండు చిత్రాలకు రాఘవేంద్రరావు దర్శకత్వం వహించారు. అడవి సింహాల చిత్రం తొలి షెడ్యూల్ పూర్తయ్యాక జానీ దోస్త్ షూటింగ్ మొదలైంది. ఆ తర్వాత నుంచి ఈ రెండు చిత్రాల షూటింగులు ఏకకాలంలోనే జరిగాయి. మనుషులు చేసిన దొంగలు చిత్రం తర్వాత, అంటే దాదాపు 5 ఏళ్ల అనంతరం super star Krishna, rebel star Krishnamraju కలిసి నటించిన చిత్రం అడవి సింహాలు. 1983లో కృష్ణ 4 మల్టీ స్టారర్ చిత్రాల్లో నటించారు. వాటిలో అడవి సింహాలు ఒకటి. గురు శిష్యులు చిత్రం తర్వాత కృష్ణ వైజయంతి సంస్థలో నటించిన మరో సినిమా ఇది. అలాగే ఆ సంస్థలో నటించడం కృష్ణంరాజుకు అదే ప్రథమం. చిత్రంలో కృష్ణ కృష్ణంరాజు స్నేహితులుగా నటించారు. అటవీ సంపదను, గిరిజనులను దోచుకుంటున్న ముఠా ఆట కట్టించడానికి వీరిద్దరూ అడవి సింహాలుగా మారటం ఈ చిత్ర కథ. ఇందులో కృష్ణ సరసన శ్రీదేవి, కృష్ణంరాజు సరసన జయప్రద నటించారు. వైజయంతి సంస్థ నిర్మించే చిత్రానికి రాఘవేంద్రరావు దర్శకత్వం వహించడం అదే ప్రథమం. అడవి సింహాల షూటింగ్ మద్రాసు, ముదుమలై, విశాఖపట్నం ప్రాంతాల్లో జరిగింది. వైజాగ్ భీమిలి సమీపంలో ఎర్రకొండలలో ఈ 2 లక్షల రూపాయల వ్యయంతో కోయగూడెం సెట్టు వేశారు. అక్కడ 30 అడుగుల ఎత్తున దేవతా విగ్రహం ఏర్పాటు చేశారు. ఈ సెట్లో కీలక సన్నివేశాలు చిత్రీకరించారు. క్రేజీ కాంబినేషన్స్ లో భారీ చిత్రాల నిర్మాణానికి చిరునామా వైజయంతి మూవీస్ సంస్థ అధినేత అశ్విని దత్. అడవి సింహాల చిత్రాన్ని కూడా ఎక్కడా రాజీ పడకుండా ఆ రోజుల్లోనే 70 లక్షల వ్యయంతో నిర్మించారు. ఈ సినిమాలో లారీ కూడా ఓ కీలక పాత్ర పోషించింది. అందుకే షూటింగ్ కోసం ఏకంగా ఓ లారీనే కొనేశారు అశ్విని దత్. అడవి సింహాల చిత్రంలో పాపులర్ సాంగ్ అగ్గిపుల్ల భగ్గుమన్నది ఆడపిల్ల సిగ్గులన్నది. ఈ పాటను హీరో కృష్ణ సిల్క్ స్మితపై చిత్రీకరించారు.
నృత్యతారగా ఎదుగుతున్న స్మిత హీరో కృష్ణతో తొలిసారిగా నటించారు. అంతేకాదు, రాఘవేంద్రరావు దర్శకత్వంలో నటించడం కూడా ఆమెకు అదే ప్రథమం. స్మిత ప్రతిభను గమనించి జానీ దోస్తులో కూడా ఆమెకు అవకాశం ఇచ్చారు రాఘవేంద్రరావు, అశ్విని దత్. ఈ సినిమాలో హాలీవుడ్ తార లూలు ద్విపాత్రాభినయం చేయడం విశేషం. అయితే లూలు మనిషి కాదు, మనుషుల కంటే తెలివైన 9 ఏళ్ల వయసున్న చింపాంజీ. అమెరికాలో 5-6 టీవీ కార్యక్రమాల్లో పాల్గొన్న లూలుకు అడవి సింహాలు తొలి సినిమా. అమెరికా నుంచి వచ్చి 30 రోజుల పాటు షూటింగ్ లో పాల్గొనడం కోసం మొత్తం 6 లక్షలు లూలుకి పారితోషికంగా చెల్లించారు అశ్విని దత్. 30 రోజుల్లో దాని వర్క్ పూర్తి చేయలేకపోతే రోజుకి $80 అదనంగా చెల్లించాలని నిబంధన ఉండటంతో 30 రోజుల్లోనే వర్క్ పూర్తి చేసి లూలుని పంపించేశారు. ఈ సినిమాలో లూలు 2 పాత్రలు పోషించింది. ఒకటి హీరోల దగ్గర, మరొకటి విలన్ల దగ్గర ఉంటుంది. ముదుమలై ఫారెస్ట్ లో షూటింగ్ చేస్తున్నప్పుడు ఓ రోజు లూలు తప్పిపోవడంతో అడవంతా గాలించి చివరికి దాన్ని పట్టుకోగలిగారు. 1983 ఏప్రిల్ 28న అడవి సింహాల చిత్రం భారీ ఓపెనింగ్స్ తో విడుదలైంది. ఫస్ట్ వీక్ 64,02,002 రూపాయలు వసూలు చేసి ఆల్ టైమ్ రికార్డు సృష్టించింది. సూపర్ స్టార్ కృష్ణ అభిమానులను, రెబల్ స్టార్ కృష్ణరాజు ఫ్యాన్స్ ను సంతృప్తిపరిచే విధంగా దర్శకుడు రాఘవేంద్రరావు అడవి సింహాల చిత్రాన్ని రూపొందించడంతో సినిమా విజయవంతమైంది.
అనుకోని కారణాల వల్ల దొంగలుగా ముద్రపడి శిక్ష అనుభవిస్తున్న ఇద్దరు యువకులలో మానవతా కోణం ఉందని గమనించి కోర్టు ద్వారా ప్రత్యేక అనుమతి తీసుకుని వారిద్దరిని తన ఇంటికి తీసుకువచ్చి వారిలో మంచి మార్పు తీసుకురావడానికి ఓ పోలీస్ అధికారి చేసే ప్రయత్నమే ఇద్దరు దొంగలు చిత్రకథ. కృష్ణ గారు, శోభన్ బాబు గారు హీరోలుగా రమా ఫిల్మ్స్ పతాకంపై కైకాల సత్యనారాయణ గారి సమర్పణలో కె నాగేశ్వరరావు నిర్మాణ సారథ్యంలో కె రాఘవేంద్రరావు గారు దర్శకత్వం వహించిన మల్టీ స్టారర్ సినిమా ఇద్దరు దొంగలు. 1984వ సంవత్సరం జనవరి 14న మకర సంక్రాంతి రోజున విడుదలైన ఈ చిత్రంలో శోభన్ బాబు గారి సరసన జయసుధ, కృష్ణ గారి సరసన రాధ హీరోయిన్లుగా నటించగా కైకాల సత్యనారాయణ, శారద, రావుగోపాలరావులు ఇతర ప్రధాన పాత్రలలో నటించారు. ఈ చిత్రానికి కథను అందించిన సత్యానంద గారికి 1957వ సంవత్సరంలో హిందీలో విడుదలైన దో ఆంఖే బారా హాత్ సినిమా అంటే చాలా ఇష్టం ఉండడంతో దాని ప్రేరణతో కొత్త కథను తయారు చేశారు. దర్శకుడు కె రాఘవేంద్రరావుకి, హీరోలు శోభన్ బాబు, కృష్ణలకు ఈ కథ బాగా నచ్చడంతో కైకాల సత్యనారాయణ గారి సమర్పణలో ఆయన సోదరుడు నాగేశ్వరరావు నిర్మాతగా 1983వ సంవత్సరం జూన్ 1న మద్రాసులోని వాహిని స్టూడియోలో ఈ చిత్ర షూటింగ్ ప్రారంభమైంది.
1957 సంవత్సరంలో హిందీలో విజయవంతమైన దో ఆంఖే బారాహాత్ సినిమాను మా దైవం పేరుతో 1976 సంవత్సరం తెలుగులో రీమేక్ చేశారు. ఎన్టీఆర్ గారు అందులో హీరోగా నటించారు. కానీ ఈ చిత్రం ఆశించినంత విజయం సాధించలేదు. సందేశాత్మక చిత్రమే అయినా దానికి కొన్ని కమర్షియల్ అంశాలు జోడిస్తే మంచి సినిమా అవుతుందని సత్యానంద గారి నమ్మకం. అందుకే ఆ సినిమా మా దైవం పేరుతో తెలుగులో రీమేక్ అయ్యి ఫ్లాప్ అయినా కూడా ఒరిజినల్ హిందీ వెర్షన్ లోని పాయింట్ నచ్చడంతో దాని ప్రేరణతో ఇద్దరు మాస్ హీరోలకు సరిపడే విధంగా కొత్త కథను తయారు చేశారు సత్యానంద గారు. ఇద్దరు దొంగలు సినిమా షూటింగ్ 1983 జూన్ 1న ప్రారంభమైతే ఆ తరువాత 3 నెలలకు అంటే సెప్టెంబర్ 2న కృష్ణ కృష్ణరాజులు హీరోలుగా మరో మల్టీ స్టారర్ సినిమా యుద్ధం మొదలైంది. ఈ చిత్రానికి దాసరి నారాయణరావు గారు దర్శకత్వం వహించారు. ముందుగా ప్లాన్ చేసిన ప్రకారం ఇద్దరు దొంగల సినిమా దసరా కానుకగా 1983 సంవత్సరం అక్టోబర్లో, యుద్ధం సినిమా సంక్రాంతి కానుకగా 1984 సంవత్సరం జనవరిలో విడుదల కావాల్సి ఉంది. అయితే రాఘవేంద్రరావు గారికి అనారోగ్యం కారణంగా ఆపరేషన్ చేయాల్సి రావడంతో ఇద్దరు దొంగల నిర్మాణంలో ఆలస్యం జరిగింది. దాంతో అనివార్య పరిస్థితుల్లో ఇద్దరు దొంగలు మరియు యుద్ధం సినిమాలు ఒకే రోజున అంటే 1984 జనవరి 14న పోటాపోటీగా విడుదలయ్యాయి. ఒక హీరో నటించిన రెండు మల్టీ స్టారర్ సినిమాలు ఒకే రోజున విడుదల కావడం తెలుగు సినీ చరిత్రలో అదే మొదటిసారి. ఈ పోటీలో యుద్ధం సినిమా ఫ్లాప్ కాగా ఇద్దరు దొంగల సినిమా విజయం సాధించింది. ఈ చిత్ర కథ విషయానికి వస్తే విధి వంచితులై దొంగలుగా ముద్ర వేయించుకుని శిక్ష అనుభవిస్తున్న ఇద్దరు యువకుల్లో ఎక్కడో మానవతా కోణం ఉందని ఓ పోలీస్ ఆఫీసర్ గమనించి కోర్టు ద్వారా ప్రత్యేక అనుమతి తీసుకుని వారిద్దరిని తన ఇంటికి తీసుకువస్తాడు. చట్టం నేరస్తులుగా నిర్ధారించి శిక్ష వేసిన దొంగల్ని ఒక పోలీస్ అధికారి తన ఇంటికి తెచ్చుకుని వారిలో మంచి మార్పు తీసుకురావడానికి ప్రభుత్వ పరంగా అనుమతి లభిస్తుందా అనే ప్రశ్న స్టోరీ డిస్కషన్ సమయంలో తలెత్తింది. 1974 సంవత్సరం రచయిత సత్యానంద గారు శోభన్ బాబు గారు హీరోగా నటించిన ఖైదీ బాబాయ్ చిత్రానికి రచయితగా పనిచేశారు. అందులో ఓ ఖైదీని గ్రామాన్ని బాగు చేయడానికి జడ్జి గారు పంపిస్తారు. ఖైదీ బాబాయ్ సినిమా సక్సెస్ కావడంతో అదే ఫార్ములాని ఇద్దరు దొంగల చిత్రంలోనూ ప్రయోగించారు సత్యానంద గారు. టైగర్ కృష్ణగా కృష్ణ గారు, కొత్తపేట రాజాగా శోభన్ బాబు గారు మాస్ పాత్రలలో నటించిన ఈ చిత్రం ఇద్దరు అభిమానులను విశేషంగా అలరించి మొదటి 3 వారాలలో వసూల వర్షం కురిపించింది. ఈ వీడియోలోని ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే దయచేసి వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.